ఖాళీ అందుకే అండి, ఒకసారి నుంచో ఖాళీ లేదు కదా, పంపేస్తాను నేను. నుంచో ఖాళీ ఉండాలి కదా, అందరూ కనపడాలి కదా సార్, అది ఇంకేం కాదండి.
ఫోటో తీయకూడదండి.
కొబ్బరికాయ ఎవరు ఇచ్చారు?
అండి, అద్దండి, బయటకు వచ్చే బయటకు రావాలండి, లేకపోతే కనపడదు.
కొబ్బరికాయ ఎవరు ఇచ్చారు? ఇగో, ఇగో, ఇగో.
ఒకసారి ఒకసారి తీయండి, తీయండి. మీరేనా తీసుకున్నారా దానం?
అమ్మా, లోపలికి వెళ్ళిపోమ్మా.
రాశికి పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం మీన రాశి. మీన రాశి కుంభరాశి వాళ్ళు చూడకూడదండి. ఆ రాశి వాళ్ళకి తీసుకోవాలి దానం.
దానం అంటే ఏమేమి ఇస్తారండి?
మినపప్పు, బియ్యం. మీన రాశి కూడా, తులారాశి అది కూడా, దానికి కూడా అదే దానం అది.
అంటే 40 రోజుల పాటు ఉంటుంది దీని ఎఫెక్ట్ అంటారు. అప్పుడు ఈ 40 రోజులు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి?
అది మామూలుగా పాటించడం అంటే మనం ఎప్పుడైనా సరే పాటించవచ్చు నియమం.
పాటించాలి. అంటే ఇలాంటి గ్రహణాలు అవి ఏర్పడినప్పుడు మాత్రం తప్పకుండా దానం అవి ఇచ్చుకోవాలి. దానం అవి ఇచ్చుకోవాలి.
వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇస్తారు దానం ఇచ్చిన తర్వాత?
కేజీ పావు చొప్పున ఇచ్చుకోవాలి దానం. వాళ్ళు దానం ఇచ్చుకోవాలి.
ఓకే.
పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం, కుంభరాశి, మీనరాశి అయితే, అంటే మిగతా నక్షత్రాలు అవి అయితే ఇచ్చుకోక్కర్లేదు, అవసరం ఉండదు.
వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి? ఏమైనా స్పెసిఫిక్‌గా ఆ రాశి వాళ్ళు, వాళ్ళకి ప్రభావం ఉంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎవరు? అవునండి, ఇవి ఇస్తే ఆ దోషం పోతుంది వాళ్ళకి.
ఓకే.